అంటే మన భారతీయులు, అందులో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో, ఒక దేశం అని కాదు, ప్రపంచ పటంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో మన వాళ్ళు ఉండడమే కాకుండా వాళ్ళ ప్రత్యేకతను కూడా అక్కడ చాలా గొప్పగా చాటి చెప్తున్నారు.
అవును సార్. అవునండి. Yes sir.
That is where you are, I say you are great.
Thank you sir. Thank you
ఎందుకంటే ఇంత యంగ్ ఏజ్లో అక్కడికి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి, అసలు ఈ చైనా ప్రయాణం అన్నది పక్కన పెడితే అసలు బేసిక్గా అనకాపల్లి నుంచి బయలుదేరిన నీ ప్రయాణం హైదరాబాద్ ఎందుకు వచ్చింది అన్నది నా తాలూకా.
sir. అంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా నాకు డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
అది కూడా రీజన్ మన మెగాస్టార్ చిరంజీవి గారి వల్లే. అంటే ఆయన సినిమాలు చూసి ఆయన డ్యాన్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని, అంటే చిన్నప్పుడు స్కూల్ డేస్లో ఫంక్షన్స్ అయినా కూడా పార్టీస్ అయినా కూడా టీచర్స్ నన్నే పికప్ చేసేవారు. మీరు చేయండి డ్యాన్స్, మొత్తం స్టూడెంట్స్ అందరినీ పికప్ చేయండి, మీరు అందరూ కూడా టుగెదర్గా చేయండి అని చెప్పి వాళ్ళు అవకాశం ఇవ్వడం. అప్పుడు చిరంజీవి గారు అంటే ఆయన సినిమాలు చూసి ఆయన డ్యాన్స్లు అంటే అది మైండ్లో ఉండిపోయింది, ఆయన స్టెప్లు కానీ ఇవన్నీ కూడా. కాబట్టి అక్కడి నుంచి ఆ సాంగ్స్లో ఆ మూవీస్లో స్టెప్స్ తీసుకొని మేము ఫేర్వెల్ పార్టీస్లో చేయడం కానీ, అలా అక్కడి నుంచి బేస్ యాక్చువల్గా చిరంజీవి గారి నుంచి వచ్చింది అది, అంటే డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్.
ఓకే.
అలాగ అప్పటి నుంచి చిన్న చిన్న షోలు చేయడం, లోకల్గా ఏమైనా ఫెస్టివల్స్ అవుతున్నప్పుడు కానీ ఏమైనా ఉంటాయి కదండి, అనకాపల్లి సంబరాలు అవి అంటూ ఉంటారు, అలా ఆ వరల్డ్ అంటే తెలుసు కదా, అవన్నీ చేయడం ప్యాషన్గా చాలా ప్యాషనెట్గా ఉండేవాడిని డ్యాన్స్ పట్ల.
బోల్డ్.
అలా అలాగా అప్పట్లో టీవీ షోస్ స్టార్ట్ అయ్యేవి కాబట్టి అప్పుడు నేను ఒక గ్రూప్ ఫామ్ చేసుకొని కొంతమంది స్టూడెంట్స్ని వాళ్ళు ట్రైన్ చేసి ఒక గ్రూప్ ఫామ్ చేసుకున్నానండి. టీవీ షోలో కూడా వెళ్ళాలి మనం, ఎక్కడితో ఆగిపోకూడదు అని చెప్పి నేను అప్పుడు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కానీ ఫస్ట్ దానికి ప్రిపేర్ అవుతున్నాం సార్ మేము. ఆపర్చునిటీ వచ్చింది. ఆ ఫస్ట్ అటెంప్ట్లోనే we are the winners of the show.
Oh
At the time it's very sensation. అప్పట్లో డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయడానికే చాలా కష్టం యాక్చువల్గా. అది అవకాశం వచ్చింది, అందులో ఫస్ట్ వచ్చిందండి.
Okay.
With that I became little popular in my city. అనకాపల్లిలో కొద్దిగా ఫేమస్ అయ్యాం. విజయ్ టీవీలో వచ్చాడు మన, అలా అని కాదులేండి, కొద్దిగా రికగ్నేషన్ వచ్చింది.
King of Anakapalli, అదే డ్యాన్స్ కింగ్.
అలా అని కాదు, బట్ రికగ్నేషన్ అయితే వచ్చిందండి. అదే మన వాళ్ళు టీవీలో వచ్చారని మా ఊర్లో కూడా చాలా మంది హ్యాపీ ఫీల్ అయ్యారు.
అంతే కదా, అలాంటి వాళ్ళల్లో ఎక్కువ సందడి ఉంటుంది.
అవును సార్, ఎగ్జాక్ట్లీ. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవడం, అక్కడి నుంచి ఆ ఎనర్జీ నాకు బాగా ఇచ్చిందండి. ఫస్ట్ అటెంప్ట్లోనే ఫస్ట్ రావడం అదొక ఎనర్జీ ఇచ్చింది, పాజిటివ్ ఎనర్జీ. అప్పటి నుంచి ఇంకా అన్ని టీవీ షోలో కూడా పార్టిసిపేట్ చేయడం కానీ కొద్దిగా పేరు తెచ్చుకున్నాను. అక్కడి నుంచి అక్కడితో అయిపోకూడదు, మనం ఫిలిం డాన్సర్గా కూడా వెళ్ళాలి, సినిమాలు ఖచ్చితంగా వెళ్ళాలి, కొరియోగ్రఫీ చేయాలనేది అంబిషన్గా నేను అది కూడా ఖచ్చితంగా చిరంజీవి గారితో చేయాలి, ఖచ్చితంగా ఒక్క సాంగ్ అయినా చేయాలి, అట్లీస్ట్ ఒక స్టెప్ అయినా ఆయనతో వేయించాలి మన డైరెక్షన్లో అనుకొని.
ఓకే.
ఎందుకంటే ఆయన ఇన్స్పిరేషన్గానే మనం ఈ ఫీల్డ్లోకి వచ్చాం కదండి. ఇప్పుడు ఆయన ఇప్పుడు గోల్ ఉంటుంది కదా ఎవరికైనా సరే, ఆ గోల్తోనే నేను హైదరాబాద్ రావాలి, డాన్సర్గా చేయాలి, మాస్టర్గా చేయాలి, మన ఏం చేయాలి, ఇదే మన గోల్ సార్, ఇంక వేరేది ఏం లేదు సార్ నాకు.
ఎస్, చిరంజీవి గారి చేత స్టెప్
అప్పుడు నేను ఫిల్మ్ డాన్సర్గా రావడం, అక్కడ ఆడిషన్స్కి సెలెక్ట్ అవ్వడం, మెంబర్షిప్ తీసుకోవడం, అక్కడ కొన్ని సినిమాలు చేశానండి.
ఓకే.
డాన్సర్గా కొంత అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కూడా చేశాను.
ఎవరికి?
అప్పుడు కొంతమంది మాస్టర్లు, అప్పుడు లోకల్ మాస్టర్స్ ఉన్నారండి, వాళ్ళకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేశాను.
ఓకే.
అప్పట్లో ఇంకా మన హైదరాబాద్ మాస్టర్స్ అంత పికప్ అవ్వలేదు at that time, 2004 I think, yeah, 2004 2005. But recently our masters are doing very well, like pan Indian choreographers now.
Very well,
So I'm so happy for it. So అలాగది అక్కడతో అక్కడ హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగిందండి అప్పుడు. ఇంకా
అదే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా అంటే నేను ఇంకేం కోరుకోలేదండి, ఒక చిరంజీవి గారి చేత.
అదే సార్, అదే
అదే మీరు ఎలా చెప్పారంటే చాలా సింపుల్ గా, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి తప్పితే చిన్న కోరికలు లేవు సార్.
అంటే అప్పుడున్న నాలెడ్జ్ కి అది కష్టమో లేకపోతే అది డిఫికల్టో ఇంపాసిబుల్ అని నాకు తెలియదండి. అదైతే నా కోరిక అంతే.
అదే
అంటే అది చూడడానికి అమాయకత్వంగా ఉండొచ్చు అప్పట్లో నా వయసుకి, I mean నాకు నాలెడ్జ్ లేకపోవచ్చు, లేదంటే ఇది కష్టమా చిరంజీవి గారిని కలగలమా అని ఆలోచించలేదు సార్. బాస్తో చేయాలంతే, మన చిరంజీవి గారితో చేయాలంతే.
అదే చిరంజీవి గారిలో ఉన్న magic, that is the magic in Chiranjeevi garu. ఎలాగంటే ఇప్పుడు ఎంతమందో డైరెక్టర్లు, హీరోలు ఈ రోజున చాలా మంచి బిజినెస్, మంచి దీనిలో ఉన్న వాళ్ళే అందరూ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ తో ఇండస్ట్రీకి వచ్చారు.
అవును సార్, అవును సార్, ఎగ్జాక్ట్లీ, అవునండి, ఎగ్జాక్ట్,
డాన్స్ డైరెక్టర్లు ఎవరైనా ఒక హీరో కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఒక హీరో కానీ, ఒక హీరోయిన్ కానీ, ఒక కొరియోగ్రాఫర్ కానీ, ఒక సింగర్ కానీ, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కానీ, ఒక కెమెరామ్యాన్ కానీ, 24 క్రాఫ్ట్స్లో ఆయనతో సినిమా చేయాలన్నదే ప్రధాన ధ్యేయం,
అవునండి, అవునండి, అవునండి. ఎవరికైనా అదే అల్టిమేట్, అది అంతే.
అల్టిమేట్ అన్నమాట. అది దృష్టిలో పెట్టుకుని ఇంకెక్కడి నుంచి ప్రయాణం ప్రారంభిస్తారు.
అంతేనండి, ఎగ్జాక్ట్లీ. అదొక పెద్ద ఫోర్స్ అండి అది గైడ్ చేయడానికి. చిరంజీవి గారు అంటే ఇంకా అందరూ కూడా అసలు ఏ క్రాఫ్ట్ అయినా కాదు, అసలు డాన్సర్ అవ్వచ్చు, డైరెక్షన్ మీరు అన్నట్టు అసలు మొత్తం ఎవరిదైనా గోల్ అయితే అదే.
ఎస్,
ఆయన డైరెక్ట్ చేయాలి కానీ, ఆయన మ్యూజిక్ చేయాలని కానీ, కొరియోగ్రఫీ చేయాలని కానీ, ఆయనకి అట్లీస్ట్ మేకప్ ఏదైనా సరే, ఎవరైనా సరే అల్టిమేట్గా ఆయన్ని రీచ్ అవ్వడానికి ట్రై చేస్తారు. మన ఫిలిం ఇండస్ట్రీకి ఆయనే అది పాయింట్ అనమాట.
అవును, అంటే
ఎంతమంది ఎక్కడి నుంచి వచ్చినా సరే అందరూ కూడా ఆ పాయింట్కే వెళ్ళాలని ట్రై చేస్తారు.
ఎస్, కరెక్ట్, you're correct. ఎందుకంటే because నేను అప్పుడే ఆయన్ని 40 ఏళ్ళుగా చూస్తున్నా.
సార్.
ఈ 40 ఏళ్లలో ఎంతమందో ఆయన ఇన్స్పిరేషన్తో వచ్చి, ఒక రవితేజ కావచ్చు, ఒక నాని కావచ్చు, ఇంకా down the line young heroes Karthikeya ఎలాగా, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎంతమందికి, ఒక శర్వానంద్, అందరికీ కూడా ఈ రోజున ఆయనే ఒక మూల విరాట్ అన్నమాట.
అవును, అవును సార్, అవునండి, అవునవును సార్, అవునండి, అవును సార్,
చిరంజీవి గారిని దృష్టిలో పెట్టుకుని సినిమా ఇండస్ట్రీకి వచ్చేసారు.
అవునండి,
ఇప్పుడు మన సునీల్ కూడా ఆయన డాన్సులు చేసేస్తాడు, మెగా ఫ్యాన్, రైట్?
అవునండి. అమ్మో, మెగా ఫ్యాన్ ఆయన కూడా.
తను ఎక్కడికి వెళ్ళినా అదొక డిమాండ్ సునీల్కి, ఆ ఇంద్ర బిట్టు, వీణ బిట్టు.
అవును, అవునండి, అవునండి, అవునండి.
చేయమని. అంటే నేను మీ విషయంలో నాకు చిన్న ఇదేంటంటే కన్ఫ్యూజన్ ఏంటంటే, మీరు మరి అన్నీ నేర్చుకుని డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో మంచి పేరు తెచ్చుకుని టాప్ వచ్చి మీరు ఎందుకు సినిమా ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్గా సెటిల్ కాలేకపోయారండి?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్గా నేను మెంబర్షిప్ తీసుకున్నప్పుడు అండి, యూనియన్ వాళ్ళు ఒక రూల్ పెట్టారండి. ఏంటంటే నేను కార్డ్ తీసుకున్నానండి, కార్డ్ తీసుకుని నేను ఏమనుకున్నానంటే నేను ఇంక ఇమీడియట్గా చేయొచ్చు, సాంగ్స్ చేయొచ్చు, కొరియోగ్రఫీ అనుకుని అనుకున్నాను sir. But once they issue the card for me, then they said until 5 years you cannot do the choreography.
Okay, అంటే మెయిన్ మాస్టర్ అవ్వడానికి లేదు.
లేదు, మీరు ఫస్ట్ డాన్సర్గా చేయాలి, తర్వాత అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేయాలి, తర్వాత మీరు కొరియోగ్రాఫర్ అవ్వాలి. డైరెక్ట్గా మీరు వచ్చిన వెంటనే కొరియోగ్రఫీ చేయడానికి అవ్వదు, ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి, మీకు ఇండస్ట్రీ గురించి సీనియరిటీ తెచ్చుకోవాలి, what is what అని తెలుసుకున్న తర్వాత మీరు కొరియోగ్రాఫర్ అవ్వాలి. మా యూనియన్ అనేది ఏదో జస్ట్ ఎలా ఎవరికైనా ఎలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతే in and out very easy కాదు అది. ఎందుకంటే మిమ్మల్ని పెట్టుకుని అంటే I mean cinema అంటే it's very expensive cost. మీరు ఇలా వచ్చేసి మీరు తెలియకుండా నాలెడ్జ్ లేకుండా మీరు కొరియోగ్రఫీ చేయడానికి వెళ్ళిపోతే మీరు చేయలేకపోతే ఇబ్బంది కదా, ప్రొడ్యూసర్ నష్టపోతారు, మొత్తం అందరి డేట్స్ ఇబ్బంది అవుతాయి కదా. మీరు నాలెడ్జ్ తెచ్చుకొని ఒక 5 years experience అందులో సాధన చేసి అప్పుడు మీరు కొరియోగ్రాఫర్ అయితే మీకు మంచిది, అందరికీ మంచిది అని ఆ కైండ్ ఆఫ్ రూల్ పెట్టారు సార్ వాళ్ళు. అప్పటికే నేను మాస్టర్ అండి యాక్చువల్గా. Basically I'm a master from Vizag, right? I have my group, my own group, I do shows all over the India that time.
Okay.
ఆ షోస్ అన్నీ చేశాను. మళ్ళీ సడన్గా వచ్చి సైడ్ డాన్సర్గా చేయాలా ఒక మాస్టర్గా ఉండి అనిపించింది. But still I did it. మనకి గోల్ వచ్చి కొరియోగ్రాఫర్ అవ్వాలని కదా అని సైడ్ డాన్సర్గా చేశాను సార్. అప్పట్లో అవకాశాలు చాలా తక్కువ ఉండే సైడ్ డాన్సర్కి. అప్పట్లో అందరూ చెన్నై మాస్టర్స్ వచ్చేవారు సార్. అప్పుడు మన వాళ్ళు 30% అండి, వాళ్ళు 70%, 70%. అప్పట్లోనే సాంగ్స్ చాలా కొద్దిగా జరిగేవి, అందులో కూడా అవకాశాలు చాలా తక్కువ వచ్చేవండి. మళ్ళీ నేను అనకాపల్లి వెళ్ళి మళ్ళీ నేను రెజ్యూమ్ చేయలేను నా వర్క్, అవన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా నా చాలా ఎక్కువ ఇన్కమ్ ఉండేది యాక్చువల్గా అప్పట్లో నాకు అక్కడ, నా గ్రూప్కి డిమాండ్ ఉండేది. బట్ అవన్నీ వదులుకొని ఎందుకు వచ్చానంటే చిరంజీవి గారితో పని చేయాలి, ఆయన్ని చూడాలి, అట్లీస్ట్ సైడ్ డాన్సర్ అయినా ఆయన సినిమాలో చేయాలి, ఆ ఫోర్స్ నన్ను డ్రైవ్ చేసింది సార్ హైదరాబాద్ వరకు కూడా. బట్ వీళ్ళు పెట్టిన రూల్ వల్ల ఏంటంటే నేను అది రీచ్ అవడానికి చాలా టైం పట్టిలో ఉందని నేను తెలుసుకున్నాను.
మరి చిరంజీవి గారి దగ్గరికి మీరు ఎప్పుడు వెళ్ళలేదా?
వెళ్ళలేదు సార్. అంటే చిరంజీవి గారిని కలిసి అవకాశాలు చాలా నేను మిస్ అయ్యాను సార్ యాక్చువల్గా. అంటే ఇప్పుడు జెమినీ టీవీలో డ్యాన్స్ షో ఒకటి వచ్చింది సార్, అది యూటీవీ వాళ్ళ ప్రొడక్షన్ లో. అది షో స్పెషాలిటీ ఏంటంటే ఆ షో టైటిల్ వచ్చి గ్యాంగ్ స్పెషల్ అండి. ఆ గ్యాంగ్ స్పెషల్ ఏంటంటే టోటల్ ఆంధ్ర నుంచి మొత్తం అప్పుడున్న యునైటెడ్ ఆంధ్రాకి అన్ని బెస్ట్ గ్రూప్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తాయి సార్. అందులో ఫైనల్ విన్నర్స్కి వచ్చి చిరంజీవి గారు వచ్చి గ్యాంగ్ లీడర్ అవార్డ్ ఆ విన్నర్కి ఇస్తారు సార్. అది ఈవెంట్ డిజైనింగ్ అండి.
ఓకే.
ఆ ఫైనల్ కి వచ్చి రాజమౌళి గారు is the guest అండి, final competition.
Okay.
And we are in the final round and Rajamouli గారు నన్ను విన్నర్ అనౌన్స్ చేశారు సార్. అన్ని టీమ్స్ లో కూడా విజయ్ గ్రూప్ is the best అని ఆయన విన్నర్ అనౌన్స్మెంట్ చేశారు సార్ మమ్మల్ని విజయ్ గ్రూప్.
The what is the next is like they will make a live event at Jalavihar and the Chiranjeevi garu is the chief guest and the Chiranjeevi garu will issue the Gang Leader award to the winners.
Okay.
And we are the winners.
Okay.
అదేం జరిగిందంటే ఫైనల్ ఈవెంట్ అది వస్తుంది, 2 months లో జరుగుతుంది, బాస్ డేట్స్ లేవని అన్నారండి, అది అలా మిస్ అయింది సార్ అది. అంటే అప్పట్లో చిరంజీవి గారి చేతుల మీదుగా గ్యాంగ్ లీడర్ అవార్డు అనేది తీసుకుని ఉంటే నా లైఫ్ వేరే విధంగా ఉండేది యాక్చువల్గా అప్పట్లో.
అవును.
అది చాలా పెద్ద పాయింట్ అండి, నాకు బ్రేకింగ్ పాయింట్ అవుద్దాం అనుకుని అది మిస్ అయింది సార్. అదొకటి అప్పుడు కలుస్తూనే అనుకుని కలలేకపోయాను. అలా.